మిత్రులారా అందరికీ నమస్తే. మనం చాకలి SC సాధన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు సట్టు వెంకటేశ్వర్లు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఎంతకాలం అవుతుంది చాకలి SC సాధన సమితి ప్రారంభించి, ఎందుకు ప్రారంభించారు, ఏం జరుగుతుంది, వివరించండి.
నా పేరు సట్టు వెంకటేశ్వర్లు. నేను తెలంగాణ రాష్ట్రంలో చాకలి SC సాధన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. 2017 నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాకలి కులస్తులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి మేము అందరం కలిసి కొత్తకొండ శ్రీలక్ష్మి అక్కగారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉవ్వెత్తున పోరాటం చేయడం జరుగుతుంది. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ మరి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడుతున్నా కూడా ఈ రోజు వరకు కూడా మరి ఆనాటి మా యొక్క చాకలి కులం ఎట్టి చాకరీ చేసిన కులాల్లో ఉంది. అలాంటి వాళ్ళని అందరూ కూడా ఎస్సీ కేటగిరీలో తీసుకున్నారు, మమ్మల్ని తీసుకోలేదు. మరి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి మేము వెనకబడిపోవడానికి కారణమైంది. ఈరోజు చట్టసభలలో కనీసం ఒక 6 ఎమ్మెల్యేలు కానీ 4 ఎంపీలు కానీ ఉండాల్సిన మేము ఒక్క ఎంపీకే పరిమితమైనాం. స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినట్టయితే కనీసం గ్రామీణ ప్రాంతాల్లో మాకు మరి బలం ఉన్నప్పుడు కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, స్థానిక వార్డు మెంబర్లకు కూడా మాకు అవకాశం దక్కటలేదు. దీనిలో భాగంగా మరి మమ్మల్ని చాకలుల్ని, కులస్తుల్ని రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఒకే రాజ్యాంగం ఉంది, ఒకే కులం, ఒకే రాజ్యాంగం ప్రకారం ఒకే రిజర్వేషన్లు ఉండాలి. కానీ వివిధ రాష్ట్రాల్లో ఒక్కొక్క తీరుగా ఉండటం ఇది మరి భావ్యం కాదు. దీన్ని పరిగణనలో ఉంచుకొని మేము తెలంగాణ రాష్ట్రంలో కూడా మా కులస్తుల్ని ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలి. ఇలా ఎస్సీలో 59 కులాలు ఉన్నాయి, వాటితో పాటు మమ్మల్ని కూడా అందులో బలపరిచి వారికి ఏదైతే మరి ప్రభుత్వ సబ్సిడీలు కానీ వారికి ఏదైతే రిజర్వేషన్ పరంగా ఏమి అందించుతున్నారో ఆ యొక్క సదుపాయాలు మొత్తం మాకు అందించాలి. ఇలా మేము ఉన్నత చదువులు చదువుకోవడానికి ఆర్థికంగా లేవు కాబట్టి ఎస్సీలకి ఏదైతే సబ్సిడీలు ఇచ్చి చదివించి వాళ్ళకి ఎంప్లాయీసీగా ఉద్యోగాలు మరి ఏ విధంగా ఇస్తున్నారో మాకు కూడా ఆ విధంగా ఇవ్వాలి అనేటువంటి ఆకాంక్ష మా యొక్క రాష్ట్ర అధ్యక్షుల వారి యొక్క ఆదేశానుసారం మేము రాష్ట్రంలో పనిచేయడం జరుగుతుంది. మరి ఆనాడు మా తల్లిదండ్రులకి, మా తాత ముత్తాతలకి ప్రభుత్వం భూములు ఇచ్చారు, ఇనాములుగా పేరున్నాయే తప్ప ఈ రోజు వరకు మా పేరు మీద పాస్బుక్లు లేవు, అమ్ముకోవడానికి అవకాశం లేదు. మరి అది ఇచ్చిన వాళ్ళు చనిపోతే మళ్ళీ నేను వారసునని చెప్పుకోవడానికి మరి రెవెన్యూ రికార్డులలో కనీసం పేర్లు లేవు. ఈ రోజుకల్లా అనేక ప్రభుత్వాలు వస్తుంది. ప్రతి ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాలు పరిపాలించి చెప్పుకుంటూ వెళ్ళిపోతుండే తప్పితే మరి మాకంటూ ఒక జీవో జారీ చేసి దాని ప్రకారము మరి పట్టాదారులుగా మమ్మల్ని చూపించవలసిన బాధ్యత వారిపై ఉంది. ఇవాళ దేవాలయాల్లో ప్రతి దేవాలయం ఎండోమెంట్ దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం పరిధిలో ఉన్నటువంటి పూజారికి 10,000 రూపాయలు మరి నెలవారీ జీతం ఇస్తున్నారు. అక్కడ మేము ఆ దేవాలయాన్ని శుభ్రపరిచి ఆ దేవాలయానికి కావాల్సినటువంటి సదుపాయాలను అందుబాటులోకి మన అయ్యగారికి అందుబాటులో ఉంటున్న మాకు కనీసం మాకు అటెండర్ లెక్కైనా మమ్మల్ని పరిగణించి మాకు కూడా ఎంతో కొంత జీతాన్ని ఇచ్చి మా యొక్క జీవితాల్లో వెలుగు నింపాల్సిన టైం మరి గవర్నమెంట్ మనం ఉన్నప్పటికీ ఇది చేయట్లేదు. ఈరోజు వేములవాడ కానీ భద్రాచలం కానీ అలాంటి పెద్ద దేవాలయాల్లో కూడా ఇంకా ఖాళీగా పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు ఫిలప్ చేయట్లేదు. అట్లాగే ఇలా జౌళి శాఖలో కానీ పోలీస్ శాఖలో కానీ వైద్య ఆరోగ్య శాఖలో కూడా అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ దోబీ పోస్టులు ఫిలప్ చేయకుండా ఏరే వృత్తికి సంబంధించిన కులాల వారిని తీసుకొచ్చి కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇలా అక్కడ పెట్టి మా పొట్ట మీద దెబ్బ కొట్టే ఆలోచన చేస్తున్నారు. మేము కూడా ఎంఏలు బిఏలు మరి మేము కూడా డిగ్రీలు చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోతున్నాం. కనీసం మా యొక్క విద్యా అర్హతను బట్టి మాకు ఉద్యోగాలు ఇయ్యనప్పటికీ మా వృత్తిపరమైనటువంటి ఉద్యోగాలన్నా మాకు కట్టబెట్టినట్టయితే మా యొక్క జీవన ఉపాధిలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం తెలంగాణ రాష్ట్రంలో మరి పాత 10 జిల్లాలు కాక ప్రజెంట్గా ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా మేము భారీ ఎత్తుగా ప్రతి క్షేత్రస్థాయిలో అంటే గ్రామ స్థాయిలో నుంచి దీన్ని బలోపేతం చేసుకొని వచ్చి మరి రాష్ట్రంలోనే ఒక ఉవ్వెత్తున ఉద్యమంగా తీసుకురావడం జరిగింది. ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలోనే మరి మా యొక్క కమ్యూనిటీని ఈ యొక్క ఎస్సీ సాధన ఎస్సీ జాబితాలో తీసుకుంటేనే వీరికి న్యాయం జరుగుతుంది, లేకపోతే ఇంకా వీళ్ళు వెనకబడిన తరగతుల్లోనే ఉన్నారు అనంగా అని చెప్పి గత 5-6 సంవత్సరాల క్రితమే అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ షెడ్యూల్ కులాలు కానీ షెడ్యూల్ తెగలు కానీ ఎస్సీలలో మరి ఏ విధంగా అయితే వాళ్ళ యొక్క మేము చేసే వృత్తి వాళ్ళ యొక్క బట్టలను మేము నిత్యం ఇస్త్రీ చేస్తూ ఉంటాము. అంటరాని వారిని అని చెప్పి అంటున్నారు. మేమే అంటరాని వారిని అంటుకొని వారి బట్టలు ఉతుకుతూ వారికి సేవ చేస్తున్నప్పుడు మరి మేము కూడా మమ్మల్ని కూడా అట్నే పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఒక కమిటీని వేసి తెలంగాణలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా వారు పర్యటించి మా యొక్క జీవన విధానం మా యొక్క వృత్తి విధానాన్ని పరిగణనలో తీసుకొని వారు మాకు ఏం కావాలి అన్నది వాళ్ళు పరిగణించుకొని పూర్తిగా మాకు మేము ఏదైతే ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ఆడబిడ్డ కొత్తకొండల శ్రీలక్ష్మి గారు తన యొక్క నాయకత్వంలో మాలాంటి నిరుద్యోగుల్ని విద్యావంతుల్ని అందరం తీసుకొని మరి బయలుదేరి మన హక్కులు మనం సాధించుకుందాం రండి. ఆ రోజు చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడండి, మీరు పోరాడినప్పుడే ఫలితాలు వస్తాయి, పోరాటం చేయకపోతే ఏది రాదని చెప్పినటువంటి రాజ్యాంగ నిర్మాత యొక్క ఆశయం కోసం మా యొక్క విధి విధానాలు నెరవేర్చడం కోసం మేము ముందుకు పోదామని ఆలోచిద్దాం.
సట్టు వెంకటేశ్వర్లు గారు చెప్పండి, మీ జనాభా దామాషా ప్రకారం, రజక జనాభా దామాషా ప్రకారం, లేకపోతే చాకలి ఎస్సీ సాధన సమితి ఎజెండా ప్రకారం ఎంత జనాభా ఉన్న, అదే జనాభా దామాషా ప్రకారం మీకు ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తాయి, ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అవి వివరించండి.
తెలంగాణ అది తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క సాకలి కులస్తులు ఓటర్లుగా మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో సాకలి కులస్తులు 30 లక్షల జనాభా ఉంది. మాకు చట్టసభల్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి 6 ఎమ్మెల్యేలు ఉండాలి. ఒక్క ఎమ్మెల్యే వీరవల్లి శంకర్ గారు షాద్నగర్ నుంచి, ఒక్క ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారు ఉన్నారు. పార్లమెంటుకు వచ్చేసరికి 2 ఎంపీ స్థానాలు ఉండాల్సింది. కనీసం మాకు ఎక్కడ కూడా ఈ రిజర్వేషన్ మాకు అమలు లేదు. మమ్మల్ని జనరల్ స్థానాలలో, బీసీ స్థానాల్లో చూపించి బీసీలు ఉన్న కులాలన్నీ మాకంటే ఆర్థికంగా వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళే ముందు వరుసలో ఉంటున్నారు, మాకు అవకాశం కల్పించలేకపోతున్నారు. మరి మేము కూడా చట్టసభల్లో ఎదగాలి అంటే మాకు రిజర్వేషన్ కావాలి. కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ కోసం మా పోరాటం ఎప్పటికీ ఆగదు. పూర్తిగా మేము సాధించే వరకు శ్రీలక్ష్మి యొక్క నాయకత్వంలో మా యొక్క ఉద్యమాన్ని వృత్తిత్వం చేద్దామని కోరుతూ జై సాకలి, జై సాకలి ఎస్సీ సాధన సమితి.